ఇంకా ప్రణతి వెళ్ళిపోయిన దానికి ఇంకా తనైతే వచ్చి తన అత్తయ్య లేదు అత్తయ్య తను వెళ్ళిపోయింది అని చెప్పని ఇంకా పల్లవి అయితే అంటుంది. అప్పుడు ఇంకా పార్వతి అయితే ఇంకా తను రాసి పెట్టిపోయిన లెటర్ని చూసి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పెళ్లి వాళ్ళందరూ డబ్బు సంపాదించడం ఒక్కటే కాదు రాజేంద్ర ప్రసాద్, కుటుంబం కూడా చూసుకోవాలి, ఇదేనా నీ పెంపకం అని చెప్పని నలుగురిలో నానా మాటలు అడిగేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అప్పుడు ఇంకా పల్లవి అయితే ఇదంతా కూడా మళ్ళీ అవని మీదకే చేసిందని చెప్పని చేయొచ్చు అని చెప్పనని అప్పుడు ఇంకా అవని దగ్గరికి అయితే ఎందుకు చేసావు అక్క ఇలాగా, ప్రణతిని ఎందుకు పంపించేసావు నువ్వు అని చెప్పనైతే మళ్ళీ అంటుంది. అప్పుడు ఇంకా అక్షయ్కి అయితే మొత్తం పల్లవి ప్రణతి గురించి మొత్తం అయితే అవని చెప్పుంది కాబట్టి ఇంకా అక్షయ్కి అయితే చాలా కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు పల్లవి, చెంప పగలు కొట్టేస్తాను నా భార్యను కానీ ఇందులో కానీ లాగేవు అంటే తనకు అసలు ఏ విషయం తెలీదు, ఇదిగో కావాలంటే మీకు ప్రూఫ్స్ చూపిస్తాను చూడండి, ప్రణతి లెటర్ రాసి వెళ్ళిపోయింది, దానికి పల్లవికి అవనికి ఏం సంబంధము తనని చెప్పని చెప్తాడు. అప్పుడు ఇంకా పల్లవి అయితే ఇంక ఏం మాట్లాడకుండా అలాగే చూస్తుంది. కానీ అయినా నువ్వు కోపం ఉంటే అత్తయ్య మీద ఈ విధంగా కోపం తీర్చుకోకూడదు అక్క, నువ్వు కుటుంబం పోయేలాగా కోపం తీర్చుకోవాలని చెప్పని అంటూ ఉంటే ఇంకా చిన్న పెద్ద అని కూడా తేడా చూడను పల్లవి నేను అని చెప్పని అక్షయ్ అయితే చాలా కోపంగా మాట్లాడతాడు. ఈ లోపల ఇంకా సరే పోయి ముందు ప్రణతిని వెతుక్కు రాపండి అని చెప్పని ఇంకా పంపిస్తే ఇంకా అక్షయ్ అందరూ అయితే వెళ్తారు ప్రణతిని వెతకడానికి. కానీ ఇంకా అక్షయ్ అయితే వచ్చి ప్రణతి ఎక్కడా కనిపించలేదు శ్రీకర్ అని చెప్పని అనేటప్పటికీ ఇంక అందరూ మళ్ళీ ఎటు వెళ్ళిందా ఏందా అని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా అవని అయితే అక్కడికి వస్తుంది. ఇంకా ప్రణతి ప్రేమించింది ఎవరినో కాదు, అవని వల్ల సొంత తమ్ముడిని. కానీ ఆ విషయం అవనికి అప్పుడే తెలుస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకొని ఉంటే ఇంకా వాళ్ళిద్దరిని అయితే తీసుకొని వచ్చేటప్పటికి ఇంకా పల్లవికి ఉన్న అనుమానం కాస్త ఇంకా మొత్తం నిజం ఇచ్చేసేటట్టు చేస్తుంది. అంటే నిన్ను ఇంట్లోకి రానివ్వకుండా చేశానని చెప్పని నువ్వు నా కూతురు జీవితాన్ని ఈ విధంగా నాశనం చేస్తావా అని చెప్పనని ఇంకా అప్పుడు ఇంకా మళ్ళీ పల్లవి అయితే ఇంకా ప్రణతిని, పల్లవిని, అవనిని అలాగే తను చేసుకున్న అబ్బాయిని చూసేటప్పటికి చూసారా అత్తయ్య నేను చెప్పింది నిజమే కదా, అవని అక్క ఇదంతా చేసిందని ఇప్పుడు ఏకంగా పెళ్ళే చేసుకొని వచ్చేసింది, ఇప్పుడు ఏమంటారు అక్షయ్ బాబు గారు అని చెప్పని అంటుంది. ఇంకా అక్షయ్ అయితే దీనికి అవనికి మాత్రం ఎటువంటి సంబంధం లేదు, నేను కరెక్ట్గా చెప్తున్నాను అని చెప్పని చెప్తాను.